ఈరోజు అనంతపురం నగరంలో దాదాపు ఒక రెండు నెలల నుంచి వడ్డే ఓబర్ణ విగ్రహం ఇక్కడ స్థాపించాలని మన వడ్డెన సోదరులందరం కలిసి ఏకదాటిపైన ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ఆ సమయం వచ్చింది ఈరోజు వడ్డే ఓబర్ణ విగ్రహానికి భూమి పూజ చేయడం చాలా సంతోషంగా ఉంది మరో రెండు నెలల్లో విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం చేసే చేసేందుకు ఈ ఇంతవరకు నాకు ఏ విధంగా సహకరించినారో మీరు ఇది ముందు ముందు కూడా ఇదే విధంగా సహకరించాలని ఈ వడ్డే ఓబన విగ్రహం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అనంతపురం నగరంలో భారీగా పెట్టి మా వడ్డెన కులం కూడా ఉన్నది అని ఈ రాజకీయ పార్టీలకు కనువిప్పు చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా అదేవిధంగా జరగబోయే స్థానిక సంస్థల్లో కూడా అనంతపురం నగరంలో మేయర్ లేక డిప్యూటీ మేయరు పది ఇప్పుడు ప్రస్తుతానికి మంది కార్పొరేటర్లు ఉన్నారు పది మంది అవకాశం కల్పించి పది మంది కార్పొరేటర్లు కావాలా మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ ఈ రాజకీయ పార్టీ ఇస్తే ఆ పార్టీకి మా కులమంతా కూడా కట్టుబడి ఉంటామని చెప్పి నేను ఈరోజు సమన్యంగా తెలియజేస్తున్నాను వడ్డే ఓబన్న గారి విగ్రహ ప్రతిష్ట కొరకు మరి భూమి పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి నాతోటి వడ్డేర కులస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అదేవిధంగా భూమి పూజ కార్యక్రమమే కాదు మరి భూమన్న గారి విగ్రహ ప్రతిష్టకు కూడా అందరూ కూడా జిల్లాలో ఉన్నటువంటి వడ్డర సోదరులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా కలిసి వచ్చి మరి అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ అంతేకాకుండా మన ఎంతో ఎంతోమంది జనాభా ఉన్నప్పటికీ మరి కష్టజీవులు మరి ఈ దేశంలో మరి రాష్ట్రంలో మరి రైతు ఉత్పత్తి కావాలంటే మానవుడు ఉత్పత్తి కావాలంటే మరి ఈరోజు వడ్డెరలు మరి ఎంతో కృషి ఉంది మరి ఈరోజు రైతుల పంట పండలంటే మరి డ్యామ్లు కట్టింది వడ్డేవాడు చెరువు కట్టలు కట్టింది వడ్డేవాడు మరి గుళ్ళు కట్టింది వడ్డవాడు గోపురాలు కట్టింది వడ్డేవాడు మరి శిలాలు శిలా పలపం చేసినదే వడ్డేవాడు మరి ఈరోజు వడ్డవానికి దాక్కోవడానికి ఇల్లు లేదు మరి అడవిలో భూమి లేదు అందుకోసం రాజ్యాంగ హక్కులు కావాలి మరి వడ్డవానికి రాజ్యాంగ హక్కులు కావాలని కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా వడ్డర్లందరూ కూడా సహకరించి మరి జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం అనంతపురం టౌన్లో హెడ్ క్వార్టర్లో స్వతంత్ర శ్రమ యోగుడు వడ్డే ఓబన్న అప్పుడు మన భారత రాష్ట్రం కోసం యుద్ధం చేసి స్వతంత్రం కూర్చుపోయిన వ్యక్తి అలాంటి వ్యక్తి విగ్రహ భూమిపై దగ్గర మా వడ్డే గుర్రె కులస్తులందరూ పార్టీలకు అతీతంగా అందరూ తాటిపైకి వచ్చి అనంతపురం నందు చాలా పెద్ద ఎత్తున వడ్డేనా విగ్రహం భూమి చేయాలని అదేవిధంగా బాగా పెద్ద విగ్రహం పెట్టాలని ఒక తాటి మీదకి వచ్చి వడ్డేలందు ఒక మాట మీద వచ్చాము అదేవిధంగా ప్రతి ఒక్క వడ్డెర ముద్దు బిడ్డ దీంట్లో పాల్గొని వాళ్ళ శక్తి మేరకు వాళ్ళ అమౌంట్ ఇవ్వాలని ఈ సభను తెలియజేస్తూ ఘనంగా భూమి పూజ ఒడ్డర ఓపన్న భూమి పూజ జరుగుతోంది సహకరించిన ఒడ్డర బాంధవులందరికీ కూడా ఇక్కడ వచ్చేసిన ఒడ్డరి కులస్తులకు నాయకులకు అందరికీ కూడా నమస్కరిస్తూ మన ఒడ్డర ఓపన్న గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చిన్న చిన్న పల్లెల్లో కూడా వడ్డర ఓపన్న విగ్రహం పెట్టడం జరుగుతోంది విధంగా హెడ్ క్వార్టర్ అయిన మన అనంతపురం జిల్లాలో ఈరోజు భారీగా అతని విగ్రహము బ్రహ్మాండంగా ఆవిష్కరించ చేయాల్సిందిగా అందరికీ చెప్పుకుంటున్నాం అదే కాకుండా ప్రతి ఒక్కరూ ఆ విగ్రహానికి సంబంధించిన ఆర్థిక బలము కానీ ఏదైనా కూడా వాళ్ళకి దానికి విగ్రహానికి సంబంధించిన విషయం ఏదైనా ఆర్థికంగా కానీ ఇంకోటి కానీ ఏదైనా కూడా అందరూ సహకరించి ప్రతి కులస్తుడు కూడా ఆ రోజు విగ్రహ ఆవిష్కరణ ఒక నెల నెలన్నర లోపల ఆవిష్కరణ జరుగుతుంది అందరూ ప్రతి ఒక్కరు కుటుంబానికి ప్రతి ఒ ప్రతి కుటుంబంలో వారు ఇద్దరు ముగ్గురు వచ్చి ఆ రోజు దాదాపు మన వాళ్ళు దాదాపు ఇరవై వేలు దాకా జనాభా కలిసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా ఈ ఆ విగ్రహ ఆవిష్కరణకు భూమిపజకు సహకరించేందుకు కోరుచున్నాం ఈ వడ్డె విగ్రహం పెట్టుకుంటాం అన్నీ మా వాళ్ళపై లెటర్ ఇస్తేనే ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఆయన సహకారంతో ఈరోజు ఈ విగ్రహి ఏర్పాటు జరుగుతుంది కాబట్టి ముందుగా గౌరవ ధన్యవాదాలు అదేవిధంగా అనంతపురం హెడ్ క్వార్టరు పద్ పద్నాలుగు నియోజకవర్గ హెడ్ క్వార్టరు కాబట్టి వడ్డే భవన్ విగ్రహం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి ఒడ్డేరు సోదరుడు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మరి అదేవిధంగా ఈ ఈ వడ్డె భవన్ విగ్రహం జిల్లాలోనే ఒక గొప్ప విగ్రహంగా ఏర్పాటు చేసుకోవడం చాలా ఒడ్డలకంత ఒక గౌరవంగా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా విధంగా విగ్రహావిష్కరణలో పాల్గొని మనకు మన యొక్క కులాన్ని గొప్పతనంగా సాటుకునే విధంగా మనం అందరం పాల్గొనాలని చెప్పేసి అందరికీ నమస్కారం మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా భూమి పూజ చేసుకుంటున్న వడ్డీలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక మారుమూల గ్రామాల్లో కానీ వడ్డే ఓబర్ణ విగ్రహాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది అనంతపురం నగరంలో కానీ ఈరోజు చేసి ఇంకో రెండు నెలల్లో విగ్రహాన్ని స్థాపించి ఆ రోజు దాదాపు ఒక లక్ష మందితో భారీ వడ్డర గర్జన కానీ చేయాలని చెప్పి కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ ఈ వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆ రోజు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది మరి అలాగే జిల్లాలో వడ్డర్లంతో ఎంతో కృషి చేస్తున్న వడ్డర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు ముందుగా రాష్ట్ర వడ్డీ ఇప్పుడు ప్రతి పల్లెలో విగ్రహాలు జరుగుతున్నాయి కాబట్టి మనం కూడా అనంతపురం హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ లేనందువల్ల అందరినీ ప్రోత్సహించి ప్రతి కులాన్ని మన వడ్డీల కులాన్ని కలిపి ఐకమత్యంతో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ ఉన్నా మాకు సంబంధం లేదు మనది ముఖ్యంగా ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా